హాయ్ అండి. మన ఇంట్లో వాడే మిక్సీ అండి. మనం ఉదయం లేసింది మొదలు మనకి వంటగదిలో మిక్సీతో బోల్డన్ని పనులు ఉంటాయి. ఇలా చూడండి ఎంత జిడ్డుగా ఉందో. మనం చాలా సింపుల్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనము ఒక్కటండి, వంటగదిలో ఎప్పటికప్పుడు పని చేసుకుంటే మనకు కొంచెం పని అయితే తగ్గిద్ది. నేను ఇదివరకు జాబ్ చేసుకున్నప్పుడు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునేదాన్ని. ఇప్పుడు జాబ్ చేసుకుంటా నాకు అసలు టైమే ఉండట్లేదు. దాని ఫలితమే మిక్సీ చూడండి ఎలా అయిపోయిందో. మాది మహారాజ్ మిక్సీ అండి. చూడండి చాలా రోజులు అవుతుంది నేను మిక్సీని క్లీన్ చేసి. సరే ఇప్పుడు కొంచెం టైం దొరికింది, ఆ టైంలోనూ క్లీన్ చేసుకోవాలనేసి ఈజీగా అంటే ఈజీ ప్రాసెస్లో నేను క్లీన్ చేసుకుంటున్నానండి, ఈజీ పద్ధతిలో. దీనికి కొంచెం హాట్ వాటర్ తీసుకున్నాను, ఖచ్చితంగా ఒక చాక్ అయితే తీసుకున్నానండి. మీకు కాటన్ క్లాత్ అయినా లేకపోతే స్పాంజ్ అయినా తీసుకోవచ్చు, ఒక బ్రష్ తీసుకోవచ్చు, మీకు ఉంటే లెమన్ తీసుకోవచ్చండి. నాకు లెమన్ లేదు కాబట్టి నేను మామూలుగా ఇంట్లో వాడతాం కదా గిన్నెలు తోమటానికి వింబారు, ఆ వింబారు తీసుకున్నాను. అలానే మనకి కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి, ఎందుకంటే ఉప్పు వేసుకుంటే ఏమన్నా బ్యాక్టీరియల్ క్రిములు ఉంటే పోతాయి. ఆల్రెడీ మనకి వేడి నీళ్ళు ఉన్నాయి కాబట్టి లెమన్ పిండినా కానీ బాగానే పనిచేసిద్ది. ఇంకా కొంతమంది చాలా చాలా వేసుకొని క్లీన్ చేస్తారండి, నాకు అంత టైం లేదు, అందుకని నేను ఈజీగా చేసుకుంటున్నాను అనమాట. సో మీకు నచ్చితే మీరు కూడా చేసుకోవచ్చు, లేదంటే ఎవరి పద్ధతిలో వాళ్ళు చేసుకోవచ్చు. సో ఇంక నేనైతే మొత్తం మనం మిక్సీ కొట్టేటప్పుడు ఇలా పొట్లు పొట్లుగా, అలానే మనం ఏదైతే మిక్సీ కొట్టేటప్పుడు చట్నీలు కానీ ఇలా చేసినప్పుడు అవన్నీ కొంచెం కిందకు వస్తూ ఉంటాయండి. మన చట్నీ ఎక్కువైనా కానీ మొత్తం వాటర్ వచ్చేసి ఇదిగోండి ఇలా పెక్కులు పెక్కులుగా కడతాయి. లోపల చూశారు కదా మాకు ఎంత పెక్కులు పెక్కులుగా కట్టిందో. అదైతే మామూలుగా మనం ఎందుకంటే మన వేళ్ళు అనేది లోపలికి దూరటం చాలా కష్టం అండి. అంటే మనం ఎట్లయినా దూరుస్తాము, మరీ చివరి దాకా అయితే వెళ్ళలేవు కాబట్టి ముందు చాకుతోటైతే నేను ఆ ఏదైతే ఆ మడ్డి ఉందో ఆ మట్టి అంతా తీసేసుకుంటున్నానండి. మడ్డి అనమాట అదంతా. చూస్తున్నారు కదా ఎలా ఉందో చాకుతో. ఎందుకంటే మనకి చాకు అయినా స్పూన్ అయినా కానీ ఇచ్చేదాన్ని, స్పూన్ అంటే కొంచెం ఉండదుగా, ఎక్కువ ఉండేది కాబట్టి ఇలా చాకుతో తీస్తేనే నాకు ఈజీ అనిపించింది. నా దగ్గర స్పాంజ్ ఉందండి, ఈ స్పాంజ్తో అయితే నేను ఇలా క్లీన్ చేసుకుంటాను. నాది అంత ఎక్కువ ఏం పట్టలేదండి, నా ఎంత ఒక రెండు వారాలు మూడు వారాలు అవుతుందన్నమాట. అంత టైం లేక, అదిగాక నా జారు పని చేయటం లేదు, అందువలన ఆ చట్నీ వేసినప్పుడల్లా మొత్తం బయటకు వచ్చేయటం వలన ఇలా అయిపోతుంది. మామూలుగా అయితే నేను ఎప్పటికప్పటికి క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఇంకా అదిగాక జారు పనిచేయట్లేదు, ఇంకా ఇదంతా టైము ఉండట్లేదు అనేసి ఇంకా ఇప్పుడైతే ఇంకా టైం పెట్టుకొని ఖచ్చితంగా మిక్సీ అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకొన్ని రోజులుంటే మొత్తానికి అసలుకి పని చేయకుండా పోయిద్ది అన్నట్లుగా క్లీన్ చేసుకుంటున్నాను. నార్మల్గా మనం ఏదైనా మిక్సీ కొట్టినప్పుడు ఏదైనా కొట్టినప్పుడు వెంటనే ఇలా మనకి క్లాత్ కానీ స్పాంజ్ కానీ ఉంటే చేసేసుకుంటే మనకి ఈజీగా ఉండిద్దండి. ఇదిగో ఇట్లా మనకి బోల్డ్ టైం పడుతుంది. నిన్న చేసిన వీడియో అండి ఇది, నాకు దాదాపు హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. అదిగాక పక్కనే స్క్రూలు ఉన్నాయి కదా, దాని మీద ఒకటి నల్లది ఉండిద్దండి, అంటే కవరింగ్. అక్కడ మూడిట్లో ఒకటి కవరింగ్ ఉంది, రెండైతే పోయిందండి, అది ఎగిరిపోయింది మిక్సీ కొట్టేటప్పుడు. దానివలన ఆ సీలలు ఏదైతే ఆ మేకులు ఉన్నాయి కదా అవన్నీ తుప్పు పట్టిందండి. మూడు ఉంటాయి, మూడిట్లో ఒకదానికే ఉంది, రెండు ఊడిపోయినాయి. దాని వలన తుప్పు పట్టింది. తుప్పు పట్టి ఆ లోపలికి మనం మిక్సీ వేసేటప్పుడు అదంతా పోయి అలా తయారైపోయింది అనమాట మడ్డిలాగా. అది తీయటానికి చాలా చాలా టైం పట్టింది. సో మేము మహారాజు మిక్సీ పొరపాటున కొన్నామండి, తక్కువ రేటుకి వచ్చిద్దని అప్పుడు. ఎందుకంటే అస్సలకి పనిచేయదండి ఇది సరిగ్గా. జార్లు అయితే తెచ్చిన నెలకే నాదైతే పాడైపోయిందనమాట. సో ఇది పోతే ఇంకో మంచి మిక్సీ అయితే కొనుక్కుందామని నేను గట్టిగా డిసైడ్ చేశాను. ఎందుకంటే జారులతో చాలా ప్రాబ్లం అవుతుంది. మేము చాలా తక్కువే వా అంటే తక్కువ ఎప్పుడో మేము అంటే మిక్సీ తక్కువగానే వేస్తాము, పెద్దగా అంత మసాలాలు గిసాలాలు ఏమి వేయము. సో ఇంకా జారులు అయితే వచ్చిన నెల కూడా పని చేయలేదు, రెండు జారులు అలానే ఉన్నాయి. చా అనుకున్నాము. ఇంకా చూడండి నా కష్టాలు, వేలేమో లోపలికి వెళ్ళదు, లోపల ఇంకా ఉంది మడ్డి. ఈ చాకు పెట్టయితే పూర్తిగా రావట్లేదు. నిన్న నాకు మళ్ళీ నేను వెళ్ళిపోవాలి కాబట్టి హడావుడిగా హడావుడిగా క్లీన్ చేసుకున్నామండి. మళ్ళీ హడావుడిలో మనం సరిగ్గా క్లీన్ చేయకపోతే మళ్ళీ మనసు ఇటే లాగిద్ది, అయ్యో మిక్సీ ఒక్కసారి చేసేసుకుంటే అయిపోయేది కదా, మళ్ళీ దాని వంక ఇంకొక వారం నెలల దాకా చూసే పని లేదు అనేసి అనుకున్నాము. అలానే మనకు టైం అయిపోతుంది. ఇంకా మిక్సీ క్లీనింగ్ మొదలుపెట్టిన తర్వాత మొత్తం చేసేసుకొని లేట్ అయినా పర్వాలేదు అనుకున్నాను. ఇంకా చూశారు కదా, వేళ్ళు అయితే నాకు ఎంత కష్టంగా ఉన్నాయండి లోపలికి వెళ్ళటానికైతే. సో ఇంకా ఎప్పటికప్పుడు ఊరికే క్లీన్ చేసేసుకుంటే అంత ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మిక్సీలు బాగుండాలండి, జార్లు బాగుండాలి, లేకపోతే ఇలాగే మొత్తం మడ్డి మడ్డి అయిపోతాయి. ఎందుకంటే మిక్సీ వేసేటప్పుడు అది బయటకు వచ్చేసిద్ది, ఆ చట్నీలు కానీ ఏదైనా బయటకు వచ్చేసి ఇలా తయారైపోతాయి. మాకైతే చిన్న మిక్సీ అండి, దానికి హ్యాండిల్ కూడా లేదు. ఈ హ్యాండిల్ లేకపోవటం వలన మిక్సీ సగం అయితే కిందే ఉంటుంది. ఆ జార్లు ఎన్నిసార్లు రిపేర్ చేయించుకున్నా కానీ మళ్ళీ అలానే ఉంది. నేనైతే ఇంకా నా పద్ధతిలో మంచిగా అయితే క్లీన్ చేసుకున్నాను. కొంతమంది బ్రష్ కూడా వాడతారండి. నాకు బ్రష్ వాడితే అంత ఏమి బయటకు వచ్చినట్లుగా అనిపించట్లేదు. సో నేను తక్కువే బ్రష్ వాడతాను అసలు. నేను మామూలుగా మిక్సీ కొట్టగానే ఇలా స్ప్రంజ్ స్పంజ్ ఉంటుంది, స్పంజ్తో క్లీన్ చేసేసుకుంటే ఊరకనే అయిపోయిద్దండి. నాకు పెద్దగా అసలు ఏమీ ఉండేది కాదు ఇదివరకు. ఇప్పుడు టైం లేక ఇలా చేయాల్సి వస్తుంది. కానీ అసలు నేను మిక్సీని చాలా తక్కువ శుభ్రం చేసుకుంటాను. తక్కువ ఎందుకు శుభ్రం చేసుకుంటానంటే అంత మడ్డి మడ్డి అవ్వదు నా మిక్సీ, అదండి. సో ఈ మధ్య నేను ఈ చట్నీలు వేయటం హడావుడి, అది ఎగిరి కొన్ని ఒక్కోసారి ఎగిరి ఏదైతే వైర్ ఉండిద్దో ఆ వైర్ మీద పడటం ఇలా ఉంది. ఇంక ఎంతసేపు ఆ మిక్సీని క్లీన్ చేసి హాఫ్ అన్ అవర్, దాదాపు హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది. ఇంకా మొత్తానికైతే శుభ్రం చేసుకున్నానండి. కొంతమంది చాలా చాలా కొంచెం ఉప్పు అలానే నిమ్మకాయ పిండుకుంటే మంచిగా పనిచేసిద్దండి నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే మనకి ఉప్పు మంచిది కదా, ఏదైనా క్రిములు అట్లా ఉంటే కూడా పోతాయి. హాట్ వాటర్ ఉంది కాబట్టి దాంట్లో మనకి లెమన్తో కూడినదే కాబట్టి ఆ లిక్విడ్ వేసుకున్నాను అనమాట నేను. నా దగ్గర లెమన్ లేదనేసేసి విమ్ బార్ ఉండేది కదండి మనం గిన్నెలు కడిగేది, అదనమాట. మొత్తానికైతే నిన్న నాకు లేట్ అయినా పర్వాలేదు అనేసేసి ఈ పని అయితే పెట్టుకొని ఆ చెయ్యిని అటు దూర్పి ఇటు దూర్పి అసలు మామూలు తంటాలు కదండి. అందుకే ఎప్పటికప్పుడు పని చేసేసుకుంటే మనకి తర్వాత చేసుకోవటానికి చాలా ఈజీ అయిద్దండి. నేను ఈ నీళ్ళు చూశారు కదా ఎంత మురుకులుగా వచ్చేసినాయో. ఇంకా మళ్ళీ నేను ఫ్రెష్ నీళ్ళు తీసుకున్నాను. మళ్ళీ ఫ్రెష్ నీళ్ళు తీసుకొని మళ్ళీ ఆ ఫ్రెష్ నీళ్ళతోటి మళ్ళీ ఇంకో పది నిమిషాలు శుభ్రంగా తుడిచేసానండి. ఎందుకంటే అది ఆల్రెడీ మురికి అయిపోయింది కదా. మళ్ళీ ఫ్రెష్ నీళ్ళలో ఆ స్పాంజిని శుభ్రంగా చేసుకొని మళ్ళీ ఫ్రెష్గా అయితే నీళ్ళతో తుడిచేసుకున్నాను. ఇంక ఇది అందరు చేసుకునేదేనండి. కాకపోతే ఏంటంటే మనం ఏదైనా పని ఎప్పటికప్పుడు చేసుకుంటే ఈజీగా ఉండిద్దని ఇప్పుడు తెలుస్తుంది. అప్పుడంటే ఇంటి దగ్గర ఉంటాం కాబట్టి ఆ పని ఈ పని చేసుకునే వాళ్ళమి. ఇప్పుడు అంత టైం ఉండట్లేదు. చూసారు కదండి నా మిక్సీని అయితే నేను నాకు టైం అయినా పర్వాలేదని నిన్నైతే ఈ పని అయితే అయిపోయిన తర్వాత, ఎందుకంటే మిక్సీ వేయాలంటే ఏదైనా మనం కొంచెం నీట్గా ఉంటేనే ఏదైనా మనస్ఫూర్తిగా వెళ్దాం. మిక్సీ బాగా అయ్యో మిక్సీ బాగాలేదా ఇక తప్పదు మన టైం అయిపోతుంది, ఇక ఈ విధంగా అయితే అనుకుంటాము. అదే అండి నేను ఫీల్ అయ్యేదాన్ని, ఎప్పుడు మిక్సీ క్లీన్ చేస్తానని. మొన్న సండే చేద్దాం అనుకున్నాను, సండే అస్సలు ఖాళీయే లేదు. సో బట్టలు ఐరన్ చేసుకొని గిన్నెలు కడుక్కొని బోల్డంత పని ఉందండి. మనము అనుకుంటామే తప్ప కొంతమంది ఇంట్లో ఏం పని ఉండిద్ది అని అనుకుంటారు అనుకుంటారు కానీ ఇంట్లో చాలా పని ఉండిద్దండి. ఎంత పని ఉండిద్దంటే అసలుకి ఏది చేసినా కానీ తరగదండి పని. ఇప్పుడైతే మరీ అసలుకి ఎట్లా పొద్దునైతే ఇట్లా సాయంత్రం అయిపోతుంది. అదండి మొత్తానికి నేను మిక్సీ అయితే అట్లా దూరిపి ఇట్లా దూరిపి నా వేలు అటు తిప్పి ఇటు తిప్పి ఎట్టోగొట్టయితే నాకు కావాల్సిన పద్ధతిలో బాగా అన్ని జిడ్లు గిడ్లు మొత్తం పోయేటట్లయితే శుభ్రం చేసుకున్నానండి. ఈ పక్కన కట్టలాగా ఉంది కదా, ఆ కట్టలో కూడా బోల్డు ఉండిద్దండి. మొత్తం క్లీన్ చేసుకున్నాను. సో మొత్తం అయితే రెండు సార్లుగా నేను శుభ్రం చేసుకున్నాను. మొత్తానికైతే అయిపోయిందండి మిక్సీ క్లీనింగ్ అయితే. సో నాకు ఇంకా మిక్సీని నిన్నటి నుంచి ఇంతవరకు అసలు మిక్సీయే వేయలేదు. జార్లు జారు మెయిన్ జార్లు అండి. జార్లు మంచిగుంటే మనకి మిక్సీ పాడవదు. అది నేను కనుక్కున్నది. మాది చిన్న చిన్న జార్లు, ఎందుకంటే ఇది తెచ్చిన నెలలోపే జారు పోతే మళ్ళీ మేము వేరే జారు తెచ్చుకున్నామండి, నార్మల్ జారు. ఆ జారు వలన చట్నీ అంతా పోతుంది. అది పోతుందిలని ఇంకోటి ఇంకోటి పెడితే అసలు అది చట్నీ నుంచి మొత్తం ఆ చట్నీలు మనం నీళ్ళు పోసి చట్నీ చేస్తాం కదా, అంతా వాటర్ లాగా వచ్చేసేసింది. అందువల్లనే మిక్సీ పాడైందండి. మొత్తానికి మిక్సీ క్లీన్ చేసుకొని ఆ ఎండలో కొంతసేపు అయితే నేను బయట పెట్టానండి. ఎందుకంటే నిన్న ఎండ కొంచెం బాగా వచ్చింది. ఆ ఎండకి ఇంకేమైనా క్రిములు గిములు ఉంటే చచ్చిపోతాయి అనేసి ఇలా ఎండలో పెట్టాను. సో నేను మిక్సీని చక్కగా ఒక ఆ స్టాండ్లో పెట్టుకొని దాని మీద చిన్న క్లాత్ లాగా వేసుకుంటానండి. దాని కింద క్లాత్ వేసుకుంటాను, దానిపైన కూడా క్లాత్ వేసుకుంటాను. చూసారు కదా, తర్వాత మిక్సీ చూడండి ఎంత బాగుందో. ఇంకా మరీ అంత జిడ్డు ఏం లేదండి నా మిక్సీ. సో శుభ్రం అయితే క్లీన్ చేసేసుకున్నాను. సో ఇక అది పక్కన పెట్టేసాను అనమాట. సో చూసారు కదండి, మిక్సీ ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. సింపుల్ అంటే సింపుల్ కాదులేండి, కొంచెం తేలిగ్గా చేసుకోవచ్చు. ఏదేమైనా ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటే మనకి ఆడవాళ్ళకి చాలా భారం తప్పిద్దండి. ఇలా స్టాండ్ పెట్టుకొని నేను చక్కగా దాని మీద క్లాత్ వేసుకొని మిక్సీ పెట్టి దాని మీద పని అయిపోయిన తర్వాత నేను ఇంకో క్లాత్ కప్పుకొని చేసుకుంటానండి. సో అంతేనండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే కామెంట్స్లో తెలపండి మీరు కూడా ఎలా క్లీన్ చేసుకుంటారు.